జీవితంలో వచ్చే రోగము, కష్టము, నష్టము, బాధలు, కన్నీరు, ఏడ్పు ఇవన్నీ కూడా బంధకాలు. హల్లెలూయా, హల్లెలూయా. అగ్ని వచ్చినది షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని హాని చేయడానికి కాదు. అగ్ని వచ్చినది షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ని దహించేసి ఆ దేశంలో దేవునికి అపకీర్తి రావడానికి కాదు, ఆ యవన బిడ్డల జీవితాన్ని ముగించడానికి కాదు. అగ్ని వచ్చినది బంధకములు ఊడిపోవడానికి. హల్లెలూయా, హల్లెలూయా. చెరసాలలో పౌలు సీలలు బంధించబడి బంధకముల చేత బండలు వేసి వారు కఠినముగా ఉన్నప్పుడు, కీర్తనలు పాడుచు పాటలు పాడుచు ఉన్నప్పుడు, వారు స్తుతించుచుండగా వారికి ఉన్న బంధకములన్నీ కూడా ఊడిపోయినవి. పౌలుని బాధ పెట్టడం, సీలను బాధ పెట్టడం దేవుని ఉద్దేశము కాదు. బంధకములు ఊడగొట్టడమే దేవుని యొక్క ఉద్దేశము. హల్లెలూయా, హల్లెలూయా. వచ్చే రోగము కావచ్చు, వచ్చే కష్టము కావచ్చు, వచ్చే నష్టము కావచ్చు, అది కేవలం ఒక తాడు అనే బంధకమే.